ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మిథున రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల మూడవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటల లోపు మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి ఇక అదేవిధంగా ఒక స్త్రీ వల్ల అనుకోనటువంటి ఊహించినటువంటి ఒక అద్భుతం అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకో మరి ఇంతకీ ఆ యొక్క స్త్రీ ఎవరు మీకు రావేటువంటి ఆ యొక్క శుభవార్తలు ఏమిటి దీనివల్ల ఎటువంటి అద్భుతము అనేది మీ యొక్క జీవితంలో జరగబోతుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి ఏ దేవతారాధన చేస్తే మేలు చేస్తుంది ఎటువంటి పరిహారాలను మీరు పాటించవలసి ఉంటుంది అదేవిధంగా రేపటి రోజున మీరు కొన్ని ప్రతికూలమైనటువంటి సంఘటనలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందండి ఆ యొక్క ప్రతికూలత సంఘటనలు దీనివల్ల మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతామని పూర్తిగా అర్థమవుతుంది అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినటువంటి వారు అంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో మీకు మీకైతే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలోని మూడవ రాశి భూగశివ నక్షత్రం మూడో నాలుగు పాదాలు అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడో నాలుగు పాదాలు పునర్వాసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిథున రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రాశి అధిపతి బుధుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు ఇక వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోలుడు ఉన్నాయనే చెప్పుకోవాలండి వీరు చాలా అందంగా ఉంటారు అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు అందరితో కూడా ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలను అసలు మాట్లాడరండి ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారండి కొంతమంది వీరి నుండి దూరమైపోయారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను ఎదుర్కొంటారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారండి జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని బాగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగానే ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుందండి ఇక ఈ యొక్క రాశి వారికి ఎప్పుడూ కూడా శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు ఎక్కువగా ఉంటాయండి ఏళ్ళ నాటి శని నుండి విముక్తి అనేది కలిగించబోతుంది ఏ పని చేసినా మంచి లాభాలను గటించుకోగలుగుతారు ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి కుటుంబంలో సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి ఇక మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు అయితే జరగబోతున్నాయి కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా దూరం అయిపోతుంది ఇక వీరిది చాలా జాలిగుణము అనే చెప్పాలండి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అందించరు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోతారు అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి ఏ పని చేసినా వీరు ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి అదృష్టము అనేది మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది మీ యొక్క సంపాదన అంతా కూడా పెరుగుతుందండి ఇక వీరికి వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వీరు చూస్తారు అనే చెప్పాలండి ఇక రేపటి రోజున వీరు ఒక దైవానుగ్రహం అధికంగా ఉండబోతుంది దానివల్ల మీకు బాగా కలిసి రాబోతుంది చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధించుకోగలుగుతారు మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి మీకు మనశ్శాంతి లభిస్తుందండి మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఉంటుంది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారు విద్యార్థులకు వారి యొక్క కళ నెరవేరుతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు కట్టించుకోగలుగుతారు ఇటువంటి ఇబ్బందులు అనేవి ఉండవండి ఇక ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది ఇక వీరికి తెలివితేట ధైర్యం అధికంగా ఉంటాయని చెప్పాలండి ఏ పని చేసినా చాలా తెలివిదా చేస్తారు ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారండి ఎప్పుడు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు వీరికి అంటే పట్టుదల అనేది అధికంగా ఉంటుంది ఏది ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరండి వీరికి ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేస్తూ ఉంటారు ఒక్కరు చెప్పింది అసలు చేయరండి వీరికి విలువ లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా ఉండరు ఇక వీరికి టెన్షన్ కూడా అధికంగానే ఉంటుందండి ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు జీవితంలో ఏం జరిగినా కూడా చాలా బాధలు అనేవి పడుతూ ఉంటారు ఇక అయితే ఎంతో అదృష్టం అనేది కలిసి రాబోతుందండి వీరికి రేపటి రోజున ఆ యొక్క దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉండబోతుంది అని చెప్పుకున్నాం కదండి ఆ యొక్క దైవం ఎవరో కదండి సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడే రేపటి రోజున సోమవారం కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఖచ్చితంగా మీరు స్వామివారి యొక్క అనుగ్రహము అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది పట్టినటువంటి దరిద్రము వద్దా కూడా మీ నుండి దూరం కాబోతుంది పట్టిందల్లా బంగారం అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు వాటిని అన్నింటినీ కూడా దాటుకొని శని దేవుని సైతం మిమ్మల్ని అసలు మీ దగ్గర చేరు కూడా చేరలేరు ఇక స్వామివారి యొక్క ఆస్తులు మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయి కాబట్టి రేపటి రోజున గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి స్వామి వారికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి దానివల్ల స్వామివారి యొక్క అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది కోరిన కోరికల కూడా నెరవేరుతాయి ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి మంచి శుభవార్తలు వింటారు విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి ఆరోగ్యం బాగుంటుంది కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి ఇక స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన పుష్కలంగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరండి మీకు ఉన్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతాయి మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి ఆ యొక్క పరమశివుడిని తలుచుకోండి ఇక మీకు దానివల్ల ఎటువంటి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి ఇక నమ్ముకున్నటువంటి వారికి సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడే తోడుగా ఉంటాడు జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు అనేవి మీకు ఎదురవు ఎల్లప్పుడూ కూడా వారిని కాపాడుకుంటూ ఉంటాడు ఇక మీకు అయితే రేపటి రోజున మీకు వీలు కుదిరితే శివాలయానికి వెళ్ళి ఒక చెంబుడు నీటితో స్వామివారికి అభిషేకం చేయండి దీనివల్ల మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి చెడు సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరము అవుతాయి ఆ యొక్క ప్రభావితం అంతా కూడా మీ నుండి దూరం అవుతుంది అపార్ట్మెంట్కి ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది ఇక అదేవిధంగా స్వామివారి యొక్క మంత్రాన్ని జపన అనేది ఖచ్చితంగా చేయండి దానిలో చాలా శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి ఇక తర్వాత మీకు కోపం అనేది అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఆ యొక్క కోపాన్ని అయితే మీరు తగ్గించుకోవాలండి లేకపోతే దానివల్ల కొన్ని నష్టాలు కూడా మీకు ఎదురవుతూ వస్తాయి ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే పెళ్లి జరుగుతుందండి ఇక కొన్ని ప్రయాణాలు అయితే జరగడం చేయడం అనేది జరుగుతుందండి రేపటి రోజున కాబట్టి కొంత మేర ప్రయాణ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి ఇక అదేవిధంగా మీకు వీలు కుదిరితే రేపటి రోజున కోతులకు లేదంటే కుక్కలకు ఆహారం అనేది దానం చేయండి అండి దానివల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది మీకు లభిస్తుంది మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి ఇక ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది మొండి బకాయిలు సైతం వసూలు అవుతాయండి మీ జీవితంలో ఉన్న డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు రాబోయే రోజుల్లో లాభాలు కలుగుతాయి కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అసలు ఎవరు కూడా వదులుకోకండి ఇక ఎవరితో కూడా గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఇప్పటికే మీ పైన అధికంగా కొంతమంది అయితే కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెట్టుకొని ఉన్నారండి కాబట్టి ఇటు విషయంలో జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా పి అండ్ ఎం అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వీరి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి వచ్చినటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారం లేదంటే బుధవారం మొదలు పెట్టుకుని దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవు ఎటువంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజులు అయితే నలుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి అండి ఒకవేళ వేసే అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి ఇక అదేవిధంగా రేపటి రోజున ఏ అండ్ ఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి స్త్రీల ద్వారా మీకు ఊహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి అదృష్టం అనేది కలిసి రాబోతుందండి అది ఏ రూపంలో అయినా మీకు అందించవచ్చు కాబట్టి కొన్ని కొన్ని మార్పులు అనేవి మీకు అనుకూలంగా కొన్ని కొన్ని మార్పులు అనేవి కొన్ని సానుకూలంగా జరిగేటువంటి పరిస్థితులు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఇక అదేవిధంగా ఇతరుల యొక్క అవసరాలు అనేవి మీ యొక్క కోరికతో ముడిపడి ఉండడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలండి మీ యొక్క భావాలను పట్టి ఉంచుకోండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైనటువంటివి అన్నిటినీ కూడా చేయవలసి ఉంటుంది ఆర్థిక పరమైనటువంటి కోర్టు సంబంధిత వ్యవహారాల్లో రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుందండి ఇది మీకు ఆర్థిక అభివృద్ధిని కూడా చేకూరుస్తుంది మీ యొక్క స్నేహితులు మీకు ఎంతో సపోర్టివ్గా ఉంటారు కానీ జాగ్రత్త వీరే మిమ్మల్ని మాటలతోనూ కూడా వారి యొక్క మాటలన్నిటినీ కూడా మీరు గమనించుకోండి ఇక ఈ రోజు అయితే మీ యొక్క ప్రియమైనటువంటి వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచేయలేరు దీనివల్ల మీకు విచారాన్ని అనేది కలిగిస్తారు ఏదైనా ఖరీదైనటువంటి వెంచర్పై సంతకం అనేది పెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి ఇది మీ యొక్క తీర్పు నిర్ణయాన్ని అన్నిటినీ కూడా పునరావృతం చేస్తుంది ఇక అయితే మీరు అయితే ఈ రోజున ఎవరికీ కూడా చెప్పుకోకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం అయితే చేస్తారండి మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కూడా కొన్ని వేల ఆలోచనలు అయితే మీ యొక్క మెదడులో మిమ్మల్ని తొలంచ చేస్తాయి ఇక గ్రోసరీ షాపింగ్ విషయంలో మీకు మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీరు అసంతృప్తిని कि लो नमस्त యోగాతో ధ్యానంతో రోజునైతే ప్రారంభించండి ఇది మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఉంటుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా కూడా ఉండే విధంగా చేస్తుంది కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను అయితే చేకూరుస్తాయి ఇది పది మందిలో కూడా ఉన్నప్పుడు ఏమీ కూడా మాట్లాడుతారో గమనించుకోండి లేదంటే మీ యొక్క భావోవేషాలు అనేవి మిమ్మల్ని విమర్శించడం అనేది జరగవచ్చు ఇక మీ యొక్క స్నేహితులు మీతో లేకపోయినా ఉన్నట్లుగా అనుభూతి అయితే చెందుతారండి పనిలో మీ యొక్క సీనియర్లు ఈ రోజు ఒక అద్భుతం అద్భుతంగా ఉంటుంది ఇక ఈరోజు చివరిలో మీకు కుటుంబానికి సహాయం అంతా కూడా కేటాయించాలి అని చూస్తూ ఉంటారు కానీ మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి జరిగేటువంటి వాగ్వాదానికి దిగడం వలన మీ యొక్క మూడు మొత్తము కూడా చెడిపోతుంది సో చూస్తారు కదండి ఈ యొక్క మిథున రాశి వారికి పడినటువంటి శుభ అశుభ పరిణామాలు అన్నీ మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము థ్యాంక్ యూ ఫర్ వాచింగ్